ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. పరిశుద్ధాత్మ దేవుడు ఈ యొక్క సమయంలో మన ముందుకు ఇద్దరు వ్యక్తులను తీసుకురావాలనుకుంటున్నాడు. ఆ ఇద్దరు వ్యక్తుల ద్వారా దేవుడు మనతో ఆత్మీయ మర్మములు ఆయన మనతో మాట్లాడబోతున్నాడు. దేవుని నామమునకే మహిమ కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. మనమందరం బైబిల్ తెరిచినట్లయితే రూతు గ్రంథము మొదటి అధ్యాయము 21వ వచనము. రూతు గ్రంథము 1వ అధ్యాయము 21, 22 మధ్యలో ఒకే ఒక మాట. ఆమె సర్వశక్తుడు నాకు చాలా దుఃఖము కలుగ చేసెను గనుక నన్ను నయోమి అనక మారా అనుడి. నేను సమృద్ధి గలదాననై వెళ్లితిని, యెహోవా నన్ను రిక్తురాలుగా తిరిగి రాచేసెను. హల్లెలూయా. ఇక్కడ రెండు వచనాల్లో చాలా స్పష్టంగా ఎంత రహస్యమో మనకు దేవుడు బోధించాలనుకుంటున్నాడంటే, ఇక్కడ నయోమి అంటుంది ఏంటంటే, నన్ను నయోమి అనక మారా అని పిలువుడి. నయోమి అనగా దాని కిందనే ఒకటి అని ఉంటుంది పైన, ఆ కింద అర్థము నయోమి అనగా మధురము. మారాకి పైన నంబర్ ఉంటుంది, దాని కింద మీనింగ్ చూసినట్లయితే చేదు. ఈ యొక్క నయోమి ఎవరు? ఈమె నయోమిగా ఉండి మారా అని నన్ను ఎందుకు పిలవండి అని అంటుంది. ఇక్కడ నేను సమృద్ధి గలదాననే వెళ్ళి తిని, నన్ను దేవుడు రిక్తురాలుగా తిరిగి రాచేసెను. ఎక్కడికి వెళ్ళింది? ఎక్కడికి వచ్చింది? ఇంకొక వ్యక్తి రూతు, ఆమెది మనం సెకండ్ పార్ట్ లో తెలుసుకుందాం. ముందు నయోమిని గురించి మనం చూద్దాం. ఈ యొక్క నయోమి తన భర్త తను ఏం చేశాడంటే, తన భార్యని కుమారులని తీసుకొని బెత్లెహేమ్ అనబడిన స్థలము నుండి ఆయన మోయాబు దేశానికి వారిని తీసుకొచ్చాడు. బెత్లెహేము నుండి, బెత్లెహేమ్ అంటే రొట్టెల ఇల్లు, దేవుని గృహము అని అర్థము. అలాంటి రొట్టెల ఇల్లును వదిలిపెట్టంట మోయాబు అని శపించబడిన స్థలానికి కుటుంబం కుటుంబంగా వారు తరలి వచ్చారు. తరలి వచ్చిన తరువాత ఈ యొక్క నయోమి తన యొక్క కుమారులు భర్త తిరిగి రావడానికి కారణం ఏంటంటే, బెత్లెహేములో కొంచెం కరువు వచ్చిందంట. అందుకని చెప్పి వారు మోయాబును వెతుక్కుంటూ వచ్చారు. ఆత్మీయంగా దాన్ని చూస్తే మోయాబు శపింపబడిన స్థలము, శపించబడిన స్థలము.
ఆ యొక్క స్థలానికి వచ్చిన తరువాత నయోమి భర్త చనిపోయినాడు, ఇద్దరు కుమారులు, భర్త చనిపోయినాక కుమారులకు పెళ్లిళ్ళు చేసింది, కోడళ్ళు వచ్చారు. కొద్ది రోజులకు కుమారులు కూడా చనిపోయారు. ఇప్పుడు కోడళ్ళని పిలిచి చెప్తుంది నయోమి, నేను వృద్ధురాలు అని అయిపోయాను, నా కోడళ్ళారా మీరే నా బిడ్డల్లాంటి వారు, మరలా నా కుమారులు నేను కని ఇవ్వలేను మీకు, కాబట్టి మీరేం చేయండి, మీ మీ తల్లుల స్థలాలకి, మీ పుట్టిన స్థలాలకి మీరు వెళ్ళిపోండి. ఈ యొక్క నయోమి మాట విని ఒక కుమారుని యొక్క భార్య అయిన ఓర్పా ఆమె ఏం చెప్పింది, సరే అత్త నేను వెళ్ళిపోతానని చెప్పి హ్యాపీగా ఆమె టాటా చెప్పి వెళ్ళిపోయింది. రెండో వ్యక్తి ఉంది, ఆమె రూతు. ఆ యొక్క కోడలు చెప్తుంది ఇదే మొదటి వచనంలో, నేను వెళ్ళను, నేను ఎక్కడికి వెళ్ళను, నువ్వు నన్ను వెళ్ళను చెప్పొద్దు, నీ జనమే నా జనము, నీ దేవుడే నా దేవుడు, నీ స్థలమే నా స్థలము, నువ్వెక్కడుంటే నేను అక్కడ ఉంటా. నేను ఒకసారి నీ కుమారుని పెళ్లి చేసుకొని వచ్చాను, నేను మరలా తిరిగి వెళ్ళనే వెళ్ళను. ఈ యొక్క రూతు ఎవరో తెలుసా అండి? మోయాబు దేశానికి సంబంధించిన వ్యక్తి. ఆమె పుట్టింది మోయాబు దేశంలో. చూడండి, నయోమి పుట్టింది బెత్లెహేములో, మోయాబుకు వచ్చింది. ఈ యొక్క మోయాబులో పుట్టిన ఈ రూతు జీవితంలో ఏం జరుగుతుందో మనం చూద్దాం. ఈ యొక్క నయోమి చెప్పిన మాటలకు ఆమె అంటుంది, నేను పోను, నేను పోను. అప్పుడు అంటుంది, అయ్యో నా కోడలా, నా కుమార్తెవు నువ్వే, నా కోడలివి నువ్వే, అందరూ మనల్ని వదిలి వెళ్ళిపోయినారు, అందరూ చనిపోయినారు, నా భర్త చనిపోయినాడు, నా కుమారులు చనిపోయినారు. ఈమె మరలా ఏం చేసింది? మనసు మార్చుకొని మరలా బెత్లెహేముకి ప్రయాణం అయ్యింది. ఎప్పుడు ప్రయాణం అయిందండి? కుటుంబం కుటుంబంతో సహా బెత్లెహేమును విడిచింది. ఇప్పుడు మరలా ఎవరెవరు వస్తున్నారు? కేవలం నయోమి కోడలు మాత్రమే వస్తా ఉన్నారు. సమస్తాన్ని పోగొట్టుకున్నది. Why? Because ఒక బెత్లెహేమ్ అనే రొట్టెల గృహం అనే దేవుని యొక్క స్థలం అనే స్థలాన్ని వదిలి, ఆశీర్వాదాన్ని వదులుకొని మోయాబ్ అనే శపింపబడిన పట్టణానికి తను వెళ్ళి శాపగ్రస్తురాలైపోయింది. హల్లెలూయా. పరిశుద్ధాత్మ దేవునికే మహిమ కలుగును గాక.
బెత్లెహేమ్ అనే ఆశీర్వదింపబడిన స్థలాన్ని వదిలి కుటుంబముతో సహా మోయాబు అనే శపింపబడిన స్థలానికి వెళ్ళి కుటుంబాన్ని నాశనము చేసుకునింది. భర్త చనిపోయి, కుమారులు చనిపోయి, కోడలు ఒకరు వదిలి ఇప్పుడు మరలా ఎక్కడికి ప్రయాణం అవుతుందండి? శపింపబడిన స్థలము నుండి మరలా దేవుని రొట్టెల ఇల్లని బెత్లెహేమునకు ప్రయాణమై వచ్చింది. ఈమె రాగానే చుట్టుప్రక్కల అందరూ వచ్చారు. అయ్యో నయోమి, ఎప్పుడొచ్చావు, ఎప్పుడొచ్చావు? నన్ను నయోమి అని అనకండి, నేను మధురంగా వెళ్ళాను, చేదు మారాగా తిరిగొచ్చా. కరువు ఉన్నా సరే నా భర్త ఉండున్నాడు, నా కుమారులు ఉండున్నారు, కానీ నేను అక్కడికి వెళ్ళి ఆ శాపగ్రస్తమైన మోయాబు దేశములో వారిని నేను పోగొట్టుకున్నాను, వారు నాకు చనిపోయారు. నేను ఇప్పుడు భ్రష్టురాలనైపోయి మధురమైన నా జీవితాన్ని మారా అనే చేదుగా నేను తిరిగి మరలా బెత్లెహేముకు వచ్చాను. రెండు విషయాలని చెప్పా. నయోమి మధురంగా వెళ్ళింది, చేదుగా తిరిగి వచ్చింది. బెత్లెహేమ్ అనే ఆశీర్వదింపబడిన పట్టణాన్ని వదిలి మోయాబ్ అనే శాపగ్రస్తమైన దానికి వెళ్ళింది, సమస్తాన్ని నాశనం చేసుకుంది. కానీ రెండవదిగా రూతును చూస్తాం. నా అత్త, నా తల్లివి నువ్వే, నువ్వు ఎక్కడికి వెళ్తే నేను అక్కడికి వస్తా, నీ దేవుడే నా దేవుడు, నీ ప్రజలే నా ప్రజలు, నీవు ఏం తింటే నేను అది తింటా, నువ్వు ఎక్కడుంటే నేను అక్కడ ఉంటా. మోయాబ్ అనే శాపగ్రస్తమైన స్థలములో పుట్టిన రూతు అత్త వెంబడి ఆశీర్వదింపబడిన పట్టణమైన బెత్లెహేముకు ప్రయాణమై వచ్చింది. What is the difference between Naomi and Ruth? ఈమె ఆశీర్వాదాన్ని వదులుకొని మోయాబ్ అనే శాపానికి వెళ్ళింది. కానీ రూతు మోయాబ్ అనే శాపాన్ని వదిలి బెత్లెహేమ్ అనే ఆశీర్వాదాన్ని వెతుక్కుంటూ అత్త వెనకాల వచ్చింది. తద్వారా రూతు మెండుగా ఆశీర్వదింపబడింది. రూతుని బోయాజు పెళ్లి చేసుకున్నాక ఆ యొక్క బోయాజు నుండి వచ్చిన వాడే యెషై, యెషై నుండి వచ్చిన వాడే దావీదు, దావీదు గోత్రము నుండి పుట్టిన వాడే మన యేసయ్య. హల్లెలూయా, హల్లెలూయా. చూడండి, నయోమి ఆశీర్వాదింపబడిన వ్యక్తి, మధురముగా బ్రతికిన వ్యక్తి. చిన్న సమస్యకు భయపడి కుటుంబంతో సహా మోయాబ్ అనే శాపానికి వెళ్ళిపోయారు. అన్నీ పోగొట్టుకున్నారు.
కానీ ఈ రూతు మాత్రము దేవుడంటే తెలియని వ్యక్తి, శపింపబడిన స్థలములో పుట్టిన వ్యక్తి, ఇప్పుడు బెత్లెహేం అనే దేవుని ఆశీర్వదింపబడిన స్థలానికి వచ్చి తన జీవితమే ఆశీర్వాదకరంగా మార్చుకున్నది. మనం ఎలాగున్నాం? నయోమి వలె సమస్యలకు భయపడి వేరే దేశాలకు పారిపోతున్నాము, లేదా దేవుని వదిలి పారిపోతున్నామా? మనం శపింపబడతాం. మోయాబ్ అనే శాపానికి మనము పాత్రులమవుతాం. మోయాబ్ అనే శాపగ్రస్తమైన పట్టణంలో పుట్టిన రూతు ఆశీర్వాదాన్ని వెతుక్కుంటూ వచ్చింది. అత్త వెనకాల వచ్చింది, ఆశీర్వదింపు. ఈమె చేదుగా వచ్చింది, ఆమె చేదులో నుండి వచ్చి ఆశీర్వదింపబడింది. ఈమె మధురాన్ని వదులుకొని చేదైపోయింది, ఆమె చేదును వదిలి మధురమైపోయింది. హల్లెలూయా, హల్లెలూయా. మనం ఎక్కడ నిలబడున్నాం? దేవుని యొక్క గృహాన్ని, దేవుని యొక్క సన్నిధానాన్ని, దేవుని యొక్క ప్రసన్నతను వదులుకొని మోయాబ్ అనే శాపగ్రస్తమైన అపవాది బంధకాల్లోకి వెళ్తే మనం అన్నీ పోగొట్టుకుంటాం. మధురమైన మన జీవితాన్ని చేదుగా మార్చేసుకుంటాం. లేదా ఒక రూతు శాపగ్రస్తమైన పట్టణములో పుట్టిన ఆశీర్వాదాన్ని వెతుక్కొని వస్తా ఉంది. ఆశీర్వాదాన్ని వెతుక్కొని వచ్చింది, మారా చేదు బ్రతుకును వదిలింది, మధురంగా ఆశీర్వాదకరంగా బైబిల్లో తన గురించి గొప్పగా వ్రాయబడింది. Where we are, where are we? Are we standing with Naomi or are we standing with Ruth? మనల్ని మనమే పరిశోధించుకుందాం. మనం నయోమితో నిలబడే వ్యక్తులుగా ఉంటున్నామా, లేదా రూతుతో నిలబడే వ్యక్తులుగా ఉంటున్నామా? రూతుతో మనం నిలబడే వ్యక్తులమైతే మన శాపమంతా దేవుడు తొలగించేస్తాడు. మనకుండే ప్రతి పాపమంతా దేవుడు తొలగించేసి రూతు లాంటి ఒక గొప్ప ఆశీర్వాదకరమైన జీవితాన్ని దేవుడు మనకు దయచేస్తాడు. లేదా నయోమి పక్కన మనం నిలబడిన వారమైతే నయోమి అనే మధురమైన జీవితాన్ని ఎత్తుకొని పోయి శాపగ్రస్తంలో పడేసి అన్ని పోగొట్టుకొని చేదులాగా వచ్చేసి మనం ఎక్కడ ఉంటున్నాం? మనం బెత్లెహేం అనే రొట్టెల గృహం అనే ఆశీర్వదింపబడిన స్థలాన్ని మనం వెతుక్కొని రావాలి, కానీ వదులుకొని వెళ్ళేవారిగా ఉండకూడదు. ఎప్పుడైతే మనం దేవుని ప్రసన్నతను వదులుతామో అన్నీ పోగొట్టుకుంటాం, అన్నీ పోగొట్టుకుంటాం, చేదుగా మారిపోతుంది మన బ్రతుకు.
ఎప్పుడైతే మనం శాపాన్ని వదులుకుంటామో, దేవుని యొక్క సన్నిధికి వస్తామో, రూతు వలె అలాగా ఆమెలాగా ఆశీర్వదింపబడతాం. ప్రార్థన. మహోన్నతుడా యేసయ్యా, మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను తండ్రి. ఈ సమయంలో నయోమి రూతును గురించి మాట్లాడారు. నయోమి అయితే మధురమైన జీవితాన్ని తీసుకొని వెళ్ళి చేదుగా తిరిగి వచ్చింది. నన్ను ఇంక మీదట నయోమి అని పిలవకండి, మారా చేదు అని నన్ను పిలవండి. సమృద్ధి గలదాననే వెళ్ళాను, రిక్తురాలుగా ఏమీ లేకుండా అన్ని పోగొట్టుకొని తిరిగి వచ్చా అంటుంది. కానీ రూతు మాత్రం మోయాబ్ అనే శపింపబడిన స్థలములో పుట్టి పెరిగిన ఆశీర్వాదాన్ని వెతుక్కుంటూ బెత్లెహేం అనబడిన ఆశీర్వదింపబడిన పట్టణానికి వచ్చి తన జీవితము బైబిల్ గ్రంథంలో రాయబడినంత గొప్పగా మారిపోయింది. మేము కూడా రూతు మార్గంలో నడిచినట్లుగా ఉండడానికి సహాయము చేయమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. దేవుడి యొక్క వాక్యమును ఆశీర్వదించి దీవించును గాక. ఆమేన్.